కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల సమయంలో హామీ ఇచ్చిన విధంగా మధ్యాహ్న భోజన కార్మికులకు నెలకు 10,000 రూపాయలు కనీస వేతనం అమలు చేయాలని మధ్యాహ్న భోజన కార్మికుల జిల్లా ప్రధాన కార్యదర్శి మీసం లక్ష్మణ్ యాదవ్ అన్నారు. నిత్యావసర సరుకుల ధరలు ఆకాశాన్ని అంటుతున్న తరుణంలో కేవలం ఒక్క రూపాయి మాత్రమే పెంచి మేము పెంచామని చెప్పుకుంటున్న ప్రభుత్వాలు ఒకసారి తిరిగి ఆలోచించుకోవాలన్నారు. పౌష్టికాహారంలో భాగంగా విద్యార్థులకు అందజేసే ఒక్కో గుడ్డు మార్కెట్లో 7 రూపాయలకు దొరుకుతోందని, వాటిని అందజేసే పరిస్థితుల్లో తాము లేమని, కావున ప్రభుత్వమే నిత్యావసర సరుకులు కోడిగుడ్లు పంపిణీ చేయాలని కోరుతూ మండల విద్యాధికారి వినయ్ కుమార్ కి వినతి పత్రం ఇచ్చారు. ఇతర రాష్ట్రాల్లో మధ్యాహ్న భోజన కార్మికులకు అధిక వేతనాలు, 65 సంవత్సరాలు నిండిన కార్మికులకు రిటైర్మెంట్ బెనిఫిట్స్ కల్పిస్తున్నారని, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అందిస్తున్న 3,000 కూడా సరిగ్గా రావటం లేదని ఆవేదన చెందారు. ఎన్నో ప్రభుత్వాలు మారుతున్నా తమ పరిస్థితులు మాత్రం మారటం లేదని, ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి తమకు న్యాయం చేయకపోతే సమ్మెకు దిగటానికి సిద్ధంగా ఉన్నామన్నారు. ఈ నెల 26న తలపెట్టిన చలో అసెంబ్లీ ముట్టడి కార్యక్రమానికి మధ్యాహ్న భోజన కార్మికులు పెద్ద ఎత్తున హాజరై విజయవంతం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో మండలంలోని మధ్యాహ్న భోజన కార్మికులు పాల్గొన్నారు.
వాళ్ళ ద్వారా మీరు ఇప్పించండి, మేము వాళ్ళు చేయడం కాదు.
వాళ్ళకు ఆలోచన చేస్తారు కానీ మీరు ఉంటుంది కదా సార్, మీ గవర్నమెంట్ గ్రూప్ కొంచెం అందరికీ ఇన్ఫర్మేషన్.
మీరే
చందుర్తి మండల ఎంఈఓ గారికి, మండల విద్యాధికారి గారికి
మాట్లాడినా.
మార్చి 26 తారీఖు నాడు చలో ఇందిరా పార్కు, చలో అసెంబ్లీ ముట్టడి కార్యక్రమం మధ్యాహ్న భోజన కార్మికులు గత 23 సంవత్సరాల నుండి వాళ్ళు బల్లల్లో పిల్లలకు నాణ్యమైనటువంటి భోజనాన్ని అందిస్తా ఉన్నారు కష్టపడి. ఈ ప్రభుత్వాలు వాళ్ళను శ్రమను దోపిడీ చేస్తా ఉన్నాయి తప్ప వాళ్ళ కనీస వేతనాలు అమలు కావడం లేదు. పిఎఫ్ ఈఎస్ఐ సౌకర్యం లేదు, వాళ్ళకు డ్రెస్ కోడ్ లేదు. ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల మేనిఫెస్టోలో 10,000 రూపాయల జీతాన్ని ఇస్తానని చెప్పి ఇప్పటి వరకు అమలు చేయకుండా కాలయాపన చేస్తా ఉన్నది. ఇలా ప్రభుత్వం కోడిగుడ్డు సమస్య ఇలా గత ప్రభుత్వం కూడా పట్టించుకోలేదు. ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 14 నెలలు అవుతుంది. ఈ కోడిగుడ్డు బయట మార్కెట్లో 7 రూపాయలు 8 రూపాయలు దొరుకుతా ఉన్నది. ఒక్క రూపాయి పెంచి మేము కోడిగుడ్డుకు పెంచినామని చెప్పి గవర్నమెంట్ చెప్పుకుంటా ఉన్నది. అది ఉట్టుదే. ఖచ్చితంగా కోడిగుడ్డు గవర్నమెంటే సప్లై చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. నిత్యావసర సరుకులు ప్రభుత్వమే పంపిణీ చేసి మాకు 10,000 రూపాయల జీతాన్ని ఇవ్వాలని చెప్పి మేము ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ చలో అసెంబ్లీ ముట్టడి కార్యక్రమం మార్చి 26వ తారీఖు నాడు ఈ మండలంలో ఉన్నటువంటి మిడ్ డే మీల్స్ కార్మికులందరూ పాల్గొని జయప్రదం చేయాలని చెప్పి పిలుపునివ్వడం జరుగుతా ఉన్నది. ఈ ప్రభుత్వం కనుక మా యొక్క సమస్యలు పరిష్కరించకపోతే రేపు సమ్మెకి వెళ్ళడానికైనా సిద్ధంగా ఉన్నామని చెప్పి మేము ప్రభుత్వానికి తెలియజేస్తా ఉన్నాం. ఇలా మధ్యాహ్న భోజన కార్మికులకు రావాల్సినటువంటి పెండింగ్ బిల్లులు ఇలా వాళ్లకు గ్యాస్ సిలిండర్ సుతం ప్రభుత్వం పంపిణీ చేయాలి. ఇలా మధ్యాహ్న భోజన కార్మికులు గత 65 సంవత్సరాలు నిండిన కార్మికులందరికీ కర్ణాటకలో రిటైర్మెంట్ బెనిఫిట్ గా 40,000 ఇస్తా ఉన్నారు. ఇక్కడ తెలంగాణలో రూపాయి లేదు.
ఇలా కేరళలో 15,000 రూపాయల జీతం ఇస్తా ఉన్నది ప్రభుత్వం ఇలా మధ్యాహ్న భోజన కార్మికులకు. తమిళనాడులో 8,000 రూపాయల జీతం ఇస్తా ఉన్నారు. ఇలా మధ్యాహ్న భోజన కార్మికులకు తెలంగాణలో ఇచ్చే 3,000, ఆ 3,000 రూపాయల సుతం ఇలా నిత్యావసర సరుకులు ఆకాశాన్ని అంటినాయి. ఇలా ఒక విద్యార్థికి 30 రూపాయలు ఇస్తే తప్ప వంట చేయలేనటువంటి పరిస్థితి ఉంది. కనుక ఈ ప్రభుత్వం ఒక విద్యార్థికి 30 రూపాయలు చెల్లించాలి, లేదా ఇలా నిత్యావసర సరుకులు ప్రభుత్వమే పంపిణీ చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. చలో అసెంబ్లీ ముట్టడి కార్యక్రమాన్ని మండలంలో ఉన్నటువంటి మధ్యాహ్న భోజన కార్మికులంతా జయప్రదం చేయాలని చెప్పి Meesam Laxman, mid day meals జిల్లా ప్రధాన కార్యదర్శి, సిరిసిల్ల.